ఓకే ఓకే.
మరి లేట్గా వచ్చాం కదా. ఉండండి, ఏం తీసేస్తున్నారు? మేము వస్తాం అండి.
సిట్టిబాబు వెనకొచ్చి.
అనే వస్తాను వస్తాను, మీరు నాకు తెలియని వాళ్ళు కాదుగా. ఎప్పుడు చూశాను.
జనం మీద వచ్చింది కదా.
ఎవరున్నారు?
ఏమయ్యా బాబు?
రా పండు మరి
Okay sir.
Mahalakshmi గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, బండి రమేష్ గారు, నెహ్రూ గారు, ఈ గ్రామ పెద్దలు అందరి సమక్షంలో శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. దీని ముఖ్య విశేషం ఏమిటంటే,
ఫోన్ కట్టేయండి.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో,
ఫోన్ కట్టేయండి. ఎవరిదో.
మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్జిఎస్ ఫండ్లు తీసుకురావడం జరిగింది. ఎన్ఆర్జిఎస్ ఫండ్ తీసుకొచ్చి మన భీమవరం నియోజకవర్గానికి 7 కోట్లు శాంక్షన్ అయింది. ఆ 7 కోట్ల రూపాయలతోటి వీరవాసరం మండలంలో కొన్ని గ్రామాలు, భీమవరం మండలంలో కొన్ని గ్రామాలు రోడ్లు వేయటం జరిగింది. రోడ్లు మార్చి 31 లోపల వేయాలని మనం తలపెడితే అది ఫిబ్రవరి 15 తారీఖే రోడ్లన్నీ వేసాం.
కలెక్టర్ గారిని మేము ఫిబ్రవరి 15కే రోడ్లన్నీ వేసేసాం, మళ్ళీ ఒక 2 కోట్లు ఇవ్వండి, మార్చి 31 లోపల పూర్తి చేస్తామని చెప్పి కలెక్టర్ గారిని అడగడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే 2 కోట్లు శాంక్షన్ చేశారు. ఆ 2 కోట్లలోనే ఇప్పుడు మీకు 40 లక్షలు ఇవ్వటం జరిగింది. ఈ గ్రామానికి ఇచ్చిన 40 లక్షలు ఇంతవరకు భీమవరం నియోజకవర్గంలో వీరవాసరం మండలం కానీ భీమవరం మండలం కానీ ఇవ్వలా,
భీమవరం మండలం ఏ గ్రామానికి
ఒక్క మీ గ్రామానికి ఇచ్చాం 40 లక్షలు. ఎందుకు ఇచ్చామంటే మన నియోజకవర్గంలో చివారు గ్రామం వెనకబడిన గ్రామం అని ఆలోచన చేసి ఈ గ్రామానికి ఇవ్వటం న్యాయం అని ఆలోచన చేసి 40 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చాం. రాగల రోజుల్లో మీ గ్రామానికి ఇంకా ఇంటర్నల్ రోడ్స్ మళ్ళీ ఎన్ఆర్జిఎస్ మళ్ళీ గ్రాంట్లు వస్తాయి, వచ్చినప్పుడు మళ్ళీ ఇంటర్నల్ రోడ్స్ కూడా ఇస్తాను. మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈ 5 సంవత్సరాల్లో మీ గ్రామంలో అన్ని వీధులు కూడా సిమెంట్ రోడ్లు వేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి చెప్పారు. ఈ గ్రామం నాకు మంచి మెజార్టీని ఇచ్చింది. మీ గ్రామం అంటే నాకు అభిమానం. ఖచ్చితంగా మంచి పనులు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీకు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ అవసరం వచ్చినా భీమవరంలో నా ఆఫీస్ ఉంది, ఆఫీస్కి వచ్చి మీ సమస్యలు తెలియజేసుకొని మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇది
బాగుంటుంది నాకు వెంకట.
అందరికీ నమస్కారం. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మీకు మరి చాలా బ్రహ్మాండమైన మెయిన్ రోడ్డు ఏదైతే మీ గ్రామంలో వెంకటతిప్ప గ్రామంలో ఉందో ఆ రోడ్డు ఈ రోజున మీకు రావటం మీ అందరి కళ్ళల్లో చాలా ఆనందం చూశాను నేను కారు దిగ్గానే. అదేవిధంగా మన భీమవరం రూరల్ గ్రామం అయిన వెంకటతిప్ప గ్రామంలో కోమటితిప్ప నార్త్లో ఈ వెంకటతిప్ప ఇది ఒక యామ్లెట్. దాంట్లో మరి ఈ రోజున ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ 40 లక్షలతో ఈ మీ రోడ్డు వేయటం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో నా దగ్గర నాకంటే ముందు కనపడ్డ వాళ్ళు చెప్పారు, పిల్లలు స్కూల్ పంపించలేని పరిస్థితి ఉండేది, ఈ రోడ్డు అంతా నడవలేని పరిస్థితి ఉండేది. ఈ మధ్య కొంచెం గ్రావెల్ వేయటం జరిగిందని చెప్తున్నారు. ముఖ్యంగా మనందరం తెలుసుకోవాలి, ఎక్కడ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ గ్రామాల గురించి ఆలోచించి గ్రామ స్వరాజ్యం కావాలి, గ్రామాలు బాగుండాలి, రోడ్లు కావచ్చు, తాగునీరు కావచ్చు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నట్టయితే అక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉంటారని మనం గతంలో కూడా చూసాం. పంచాయతీరాజ్ మినిస్టర్గా లోకేష్ గారు కూడా చాలా గ్రామాలు వాటర్ ఇవ్వటం కానీ రోడ్లు వేయటం కానీ చేశారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ రోజున గ్రామాల మీద దృష్టి పెట్టి మరి 40 లక్షలు శాంక్షన్ చేయటం, ఈ రోడ్ చాలా బ్రహ్మాండంగా మీకు సీసీ రోడ్డు అవటం కూడా చాలా ఆనందం. ముఖ్యంగా దీనికి శంకుస్థాపన చేయడానికి గౌరవనీయులు ఎమ్మెల్యే అంజిబాబు గారికి, ఇక్కడ లోకల్ నాయకులు, మండల ప్రెసిడెంట్లు అవ్వచ్చు, గ్రామ ప్రెసిడెంట్ అవ్వచ్చు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వం మనం వెళ్తున్నాం. ఇందులో ప్రతి ఒక్కరికి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక మంచి రోడ్డు మీకు వస్తుంది. అలాగే గత మన 5 సంవత్సరాల్లో కూడా ఈ గ్రామాలన్నీ కూడా తాగునీరు కానీ, తాగునీరు సమస్య ఉందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
బాగానే
ఆ పైప్ లైన్లు కూడా మీరు రోడ్లు వేసేటప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి ఇక్కడ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో రోడ్డు వేసేటప్పుడు ఆ పైప్ లైన్లు కూడా సరి చూసుకుని మీరు వేయించుకున్నట్టయితే మళ్ళీ బదలగొట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా ఈ ఊరు గ్రామం, ఎందుకంటే ఒకే మాట మీద ఉంటారు, ఒకే యూనిటీ అనేది ఇక్కడ ప్రజలను బట్టి తెలుస్తుంది. ఒక గ్రామం రోడ్డు శంకుస్థాపనకే మొత్తం ఈ గ్రామం అంతా వచ్చినట్టున్నారు. 600 మెంబర్స్ ఉన్నారని చెప్తున్నారు, ఓటర్స్ ఉన్నారని. వీళ్ళందరూ కూడా చాలా చక్కగా, ఎందుకంటే ఒక మాట మీద ఉంటే ఏ గ్రామమైనా అభివృద్ధి చెందుద్ది. మీరందరూ కూడా తాగునీరు కానీ, రోడ్లు కానీ, ఏ విషయమైనా సరే పార్టీ కూటమి దృష్టికి తీసుకొచ్చి ఈ గ్రామాలు సస్యశ్యామలంగా ఉండాలని, అదేవిధంగా ఇక్కడ చేసినప్పుడు మీ అందరూ చూపించిన అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా చాలా సంతోషం. భీమవరం మండలం కోమటితిప్ప నార్త్ వెంకటతిప్పలో ఈరోజు 40 లక్షల రూపాయల వరకు మరి శంకుస్థాపన చేసినందుకు మరి శాసనసభలో అంజిబాబు గారికి, మా తెలుగుదేశం పార్టీ పొలిటికల్ సెక్రటరీ సీతారామలక్ష్మి గారికి, అలాగే మండలం నాయకులకు, గ్రామ ప్రజలకు అందరూ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. గతంలో కూడా మీరు అర్థం చేసుకోండి, శాసనసభలు అంజిబాబు ఉండగానే మెయిన్ రోడ్డు నుంచి ఇక్కడికి ఏ రోడ్డు లేకపోతే ఆ రోడ్డు తారు రోడ్డు వేసిన ఘనత శాసనసభ్యులు అంజిబాబు గారిది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మరి మీరు లాస్ట్ మరి ఎన్ఆర్జీఎస్ నిధులన్నీ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ 1వ తారీఖు ఏప్రిల్ 1వ తారీఖుని పల్లె పండుగ అనే కార్యక్రమం పెట్టి అవన్నీ కూడా ప్రారంభోత్సవం చేస్తారు అందరూ నాయకులందరూ కలిపి శాసనసభలో అంజిబాబు గారి ఆధ్వర్యంలో. అలాగే ఈ వెంకట నార్త్లో కూడా మరి గ్రామ పెద్దలు అందరూ కూడా, సుమన్ రాజులు అందరూ కూడా ప్రతి నిత్యం ఎమ్మెల్యే గారికి ప్రతి కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా సరే అందరికీ కూడా ఈ గ్రామం అందరినీ కూడా సస్యశ్యామలంగా అన్ని తాగునీరు కానీ, అలాగే రోడ్లు కానీ, వైద్యం కానీ అన్నీ కూడా మీ అందరికీ చేయవలసిన బాధ్యత మా కూటమి నాయకులకు ఉంది. అన్నీ కూడా పూర్తి చేస్తామని సందర్భం తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం గ్రామ ప్రజలందరూ చేయడం అందరికీ అభినందన సందర్భం తెలియజేస్తున్నాం.
మన ప్రియతమ నాయకుడు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే సీతమహాలక్ష్మి గారికి, కోన నాగేశ్వరరావు గారికి, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ, గ్రామ పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా చెప్పాలంటే మరి మన నాయకుడు పులపర్తి రామాయణ గారి గురించి చెప్పుకోవాలంటే ఎంతైనా ఉంది. ముఖ్యంగా ముందు గొల్లపాలెము కాళీపట్నం కలిపినటువంటి వ్యక్తి, రెండు జిల్లాలను కలిపినటువంటి వ్యక్తి. అది సామాన్యంగా ఎన్ని తరాల నుంచి ఉన్నా లేదు, కానీ ఈయన తరంలోనే ఈవేళ అదే బ్రిడ్జి ఈవేళ ఈయనున్నప్పుడే 50 లక్షలు ఇచ్చి రోడ్డు వేయడం జరిగింది.
బ్రిడ్జి అనండి, కలిపడం అంటే ఏదో అనుకుంటున్నారు. అది
50 లక్షలు ఆ రోజుల్లో అంటే ఈ గ్రామానికి 50 లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం అంటే చాలా గొప్ప. మళ్ళీ ఈ రోజున మళ్ళీ ఈయన వచ్చాకే ఈ వెంకటదిప్ప దృష్టిలో పెట్టుకుంటాం. మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ ఈవేళ వెంకటదిప్ప దృష్టిలో పెట్టుకుని 40 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చారంటే మరి ఆయన వెంకటదిప్ప ఆయన దృష్టిలో ఉంది.
అభినందన
కానీ ఆయన చేసినటువంటి పనులు చెప్పుకోవడం లేదు, చేసుకుంటూ వెళ్ళటమే.
మాడతారా ధర్మ గారు? మామూలుగా మాడతారా? మైక్ చెప్తారా? మైక్ కోరికలు అయితే మైక్లో వద్దు.
అడ్వర్టైజ్మెంట్కే నేను వచ్చేసాను ఇచ్చేసాను చెప్పు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎప్పుడూ లేనటువంటి పనులు కూడా ఆయన దృష్టిలో పెడితే ఆయన చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మరి ముఖ్యంగా గొల్లవాని తిప్ప నుంచి వెంకటతిప్ప కలపని రోడ్డు ఉందండి.
ఈ క్యాసెట్ రికార్డింగ్
ఇది ముందు రామాయణపురం నుంచి ఇది వెంకటతిప్ప
మార్కెట్ యార్డ్లో నాగేశ్వర మార్కెట్ యార్డ్లో ఇంతకుముందు పెట్టారు ఒకసారి. అదే అదే అదే
అవునవును.
ఈ లింక్ రోడ్డు, ఈ రోడ్డు వల్ల
అదే
ఇలాగెళ్ళి ఇదంతా కూడా ఇలాగ అడ్డంకి వెళ్ళిపోవడానికి అంతా కలిసి వస్తుంది,
ఓన్లీ దిరిసివారు వెళ్ళిపోతున్నారు కదా దగ్గరగానే.
గొప్ప కలిసిపోతుంది అనమాట.
కంగారు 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 కంగారు
రైతులు కూడా ఎలనేని ఉపకారం జరిగే పరిస్థితి రోడ్డు అది.
అదే 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు
అలాగే మరి ప్రతిదీ కూడా ఈవేళ ఎలక్షన్ వస్తే ఎన్ని ముందు 3 పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆయన 50 లక్షలు ఇచ్చినటువంటి రోడ్డు దృష్టిలో పెట్టుకుని ఈవేళ వెంకటతిప్ప అంతా కూడా ఒక్కోటి కూడా పోకుండా కూడా ఆయన చేయడం జరిగింది.
అదే అదే తెలుసులే నాకు.
కాకపోయినా అంత భారీ మెజార్టీతోటి గతంలో కూడా ముక్కోణ పోటీ కానీ లేకపోతే ఈయన భారీ మెజార్టీతో నెగ్గే పరిస్థితే. ఈయన ఓటు అడగకపోయినా వేసే పరిస్థితిలో ఈ భీమవరం నియోజకవర్గం ప్రజలందరూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా మరి ఈయన కూడా నా కోరిక ఏంటంటే మంత్రి పదవి ఇస్తే ఇంక ఈ గ్రామాలన్నీ కూడా
అంతగారు పెద్దది ఉంది ఇప్పుడు.
ఉందా?
మీరు ఆడవాళ్ళు మాడతారా? ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
మేడం కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి, రిలాక్స్.
పడుకోను.
అయ్యా నిలబడే ఉంటున్నారు. సుమను.
ట్యాంక్ శాంక్షన్ అయింది. ట్యాంక్ శాంక్షన్ అయిన వెంటనే పని మొదలెట్టిస్తాను. చేస్తే మీకు ప్రతి ఇంటికి కూడా ట్యాప్ ఇచ్చి మీకు మంచినీళ్ళ సమస్య శాశ్వతంగా పరిష్కారం చేస్తాను.
ఎక్కడ వెళ్తాడు?
నమస్తే అండి. అంటే చెరువు తిరగ.
వచ్చారా?